ఇక pan India star Prabhas, director Prashanth Neel కలయికలో మరి కొద్ది రోజుల్లో మొదలు కాబోతున్న సలార్ శౌర్యాంగ పర్వం చిత్రం షూటింగ్ ఆగిపోయింది అని రీసెంట్గా సోషల్ మీడియాలో ఎక్స్క్లూజివ్ న్యూస్ అంటూ పలు వెబ్సైట్స్లో ప్రచారం చేశారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల సలార్ 2 ఆగిపోయింది అంటూ చెప్పుకొని వచ్చారు. ఇక ప్రశాంత్ నీల్ కూడా ఎన్టీఆర్ చిత్రంపై ఫోకస్ పెట్టాడు. ఆగస్ట్ నుంచి ఎన్టీఆర్ 31ని పట్టాలెక్కించే పనిలో ఫుల్ బిజీగా ప్రశాంత్ నీల్ ఉన్నాడు అంటూ చెప్పుకొని వచ్చారు. మరి రేపో మాపో సెట్స్ మీదకి వెళ్ళబోతుంది అనుకున్న సమయంలో సలార్ 2 పై వచ్చిన ఈ వార్తతో ప్రభాస్ ఫ్యాన్స్ అప్సెట్ అయ్యారు. మరి ఈ వార్త మేకర్స్ వరకు వెళ్లడంతో సలార్ సోషల్ మీడియా హ్యాండిల్ నుంచి సలార్ పార్ట్ 2 షూటింగ్లో ప్రభాస్, ప్రశాంత్ నీల్ నవ్వుతూ ఉన్న ఒక పోస్టర్ని వర్కింగ్ స్టిల్ అంటూ వదిలారు. ఇక ఈ స్టిల్ ఒకటి చాలు సలార్ ఆగిపోయింది అని వస్తున్న వార్తలకు అడ్డుకట్ట వేయడానికి. ఇక సలార్ పార్ట్ 1 హిట్ అయ్యాక పార్ట్ 2 పై బోలెడన్ని అంచనాలు ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలో ఆగిపోయింది అనే వార్తలు వినిపిస్తే పాన్ ఇండియా మార్కెట్కి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండడంతోనే మేకర్స్ ఇలా వర్కింగ్ స్టిల్తో ఆ రూమర్స్కి చెక్ పెట్టారు అని తెలుస్తుంది. ఏది ఏమైనా ఒక పక్క సలార్, మరో పక్క కల్కి 2898 AD, ఇక రాజాసాబ్, కన్నప్ప మూవీ షూటింగ్లో కూడా ఫుల్ బిజీగా ఉన్నాడు మన pan India star Prabhas. So ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.